హాయ్ అండి, ఈరోజు వీడియోలో అసలు rice ఎన్ని రకాలు ఉన్నాయి, అందులో ఏ rice మనం తినడం వల్ల మన హెల్త్కి మంచిది, అవి ఏ rice అన్నది ఈ వీడియోలో చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొదటిది rice ఎన్ని రకాలు. ఒకటి బ్లాక్ rice, రెండోది మోటా rice అంటారు, కొంతమంది రెడ్ rice అని కూడా అంటారు, మూడోది బాస్మతి rice, నాలుగోది white rice, ఐదు brown rice. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా రకాల rice అయితే ఉంటాయండి. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి ఎక్కువగా మనం వాడుకలో మనం యూజ్ చేసే rice ఏంటంటే బాస్మతి rice యూజ్ చేస్తాం. ఇవి బాస్మతి rice అనేవి ఎక్కువగా మనం బిర్యానీ చేయడం కానీ, లేదంటే ఏదైనా స్పెషల్ ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడంలో కానీ బిర్యానీ rice అనేవి యూజ్ చేసుకుంటూ ఉంటాము. ఇంకా white rice, ఇవి డైలీ మనలో చాలామంది డైలీ రెగ్యులర్గా యూజ్ చేసుకునే rice, ఇవి కూడా మనం యూజ్ చేసుకుంటూ ఉంటారు. అయితే వీటిలో ఇంకా brown rice కూడా ఉన్నాయి. ఇవి చాలా తక్కువ మంది మాత్రమే యూజ్ చేస్తారు. అయితే వీటి వల్ల, ఈ rice వల్ల యూజ్ చేయడం వల్ల ఏ ఏ rice తీసుకుంటే మనకి ఎటువంటి health benefits ఉన్నాయన్నది మనం ఇప్పుడు చూద్దాము. జనరల్గా మనలో చాలామంది యూజ్ చేసేవి white rice. ఈ white rice రోజు తినడం వల్ల షుగర్ లెవెల్స్ అనేవి పెరుగుతుందని మన డాక్టర్స్ చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఈ rice తినడం వల్ల తొందరగా అరుగుదలకు వచ్చి మరలా ఆకలి వేయడం మొదలవుతుంది. అలా తినడం వల్ల మన తినడం వల్ల మనకు తెలియకుండానే మన శరీరం బరువు అన్నది పెరగడం మొదలవుతుంది. అంతేకాకుండా ఈ white rice అన్నవి రోజు తినడం వల్ల మన బాడీ హై కొలెస్ట్రాల్ కూడా వచ్చే అవకాశం ఎక్కువగా ఉందని మన డాక్టర్స్ అయితే చెప్తూ ఉంటారు. సో ఈ rice కూడా మనం అవాయిడ్ చేయడం అయితే చాలా మంచిది. ఇంకా అన్ని రకాల rice ఉన్న మన పెద్దవాళ్ళు కానీ డాక్టర్స్ కానీ మనకు సూచించేది brown rice అనే చెప్తూ ఉంటారు. అయితే ఈ brown rice ఎందుకు సూచిస్తున్నారంటే దీనిలో health benefits ఎక్కువగా ఉండడం వల్ల. అవి ఏమిటంటే ఈ brown రైస్లో fibre content, antioxidant proteins సమానంగా ఉండడం వల్ల మన శరీరానికి లో క్యాలరీస్ను అన్నది సమపాలలో సమకూరుస్తుంది. అంతే దీనిలో ఫైబర్ మన శరీరాన్ని బరువు పెరగకుండా అలాగే బ్లడ్ షుగర్ లెవెల్స్ని బ్యాలెన్స్ చేయడంలో మనకు సహాయపడుతుంది. ఇంకా ఈ brown rice రోజు యూజ్ చేయడం వల్ల మన శరీరంలో డే మొత్తం ఆకలి వేయకుండా ఎనర్జెటిక్గా ఉంచుతుంది. ఎప్పుడూ టైర్డ్ అవ్వకుండా ఎనర్జీగా ఉంచడానికి ఈ brown rice అనేది మనకి తోడ్పడుతుంది. ఎగ్జాంపుల్గా మన భారతదేశంలోనే ఎక్కువగా ఈ brown rice వాడే వాళ్ళు ఎవరంటే కేరళ వాళ్ళనే అంటారు. ఈ కేరళ వాళ్ళు ఎక్కువగా ఈ brown rice వాడతారు. అందుకే వాళ్ళని చూడండి, వాళ్ళలో క్యాన్సర్ పేషెంట్లు కానీ ఆరోగ్య సమస్యలతో బాధపడే వాళ్ళు కానీ తక్కువగా ఉంటారు. అంతేకాకుండా వారి యొక్క లైఫ్ టైం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మన వీడియో ద్వారా తెలియజేసేది ఏమిటంటే brown rice తినడం అలవాటు చేసుకొని మీ యొక్క హెల్త్ని కాపాడుకుంటారని ఆశిస్తున్నాను. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Please subscribe my channel.